Guppedantha Manasu సీరియల్లో భాగంగా రిషి వసు సీన్లో ఈరోజు సూపర్ సీన్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకసారి వసు రిషితో, కోయిల ఎవరి కోసం పాడుతుంది, ఎవరో వినాలని పాడదు కదా, అదేవిధంగా నెమలి నాట్యం ఎందుకు చేస్తుంది, ఎవరో చూడాలని తన నాట్యం చేయదు కదా అంటే, అప్పుడు రిషికి చాలా కోపం వచ్చి, కోతి ఎందుకు గంతులేస్తుంది, మనం చూస్తామని గంతులేయదు కదా అంటూ సరదాగా తన్ని టీస్ చేస్తూ ఉన్నటువంటి సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెండు డైలాగ్స్కి రిషి సార్ ఇచ్చిన పంచ్ అయితే అద్దరిపోయింది అసలు. అసలు ఆ టైంలో ఒకరి మీద ఒకరు కోపంగానే ఉంటారు. అంటే వసు మాత్రం రిషిని కూల్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది, కానీ రిషి మాత్రం చాలా కొంచెం హార్డ్గానే బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే జరిగిన సీన్స్, తన కాలేజ్ నుంచి వెళ్ళిపోవడం, వేరే ప్లేస్లో ఉండడం, మళ్ళీ కాలేజ్కి ఆ కాలేజ్ నిలబెట్టడం కోసం రావడం, ఇవన్నీ కూడా సీన్స్ చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంటాయి. వీళ్ళిద్దరి సీన్స్ అయితే చాలా ఫన్నీగా చాలా చాలా బాగుంటాయి. సో ఆ సీన్స్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.